Order Eve.
Odd.
ఏం గేమ్ ఆడుతున్నారు ముందు అది చెప్పండి. Order event.
Order Eve.
Order Eve.
AKA hand cricket.
Oh, hand క్రికెటా? హ్యాండ్తో క్రికెట్ ఆడచ్చా? నాకు నేర్పిస్తారా మరి? Okay, done.
Order Eve.
Order Eve.
Odd.
Eve.
ముందు గేమ్ రూల్స్ చెప్పరా.
రూల్సా?
ఆ.
ఆర్డర్ ఇవ్ అడుగుతాం. మనం నంబర్స్ పెడతాము. 1 to 10 ఏదో ఒక నంబర్.
ఇది 1, ఇది 2, ఇది 3, ఇది 4, 5, 6, 7, 8, 9. ఇలా ఇలా ఇలాగ.
ఎలాగైనా పెట్టచ్చు.
ఇది 9, ఇది 10.
ఓ ఓకే. సో అప్పుడు ఏం చేయాలి?
ఆర్డర్ ఇవ్ అని అడుగుతాం ఫస్ట్.
ఓకే.
ఒక లార్డ్ ఒక లీవ్. ఒక లార్డ్ ఒక లీవ్.
చూస్ చేయాలి.
ఓకే ఓకే.
తర్వాత చూస్ చేస్తారు. అప్పుడు నంబర్ పెడతాం ఏదో ఒకటి.
అప్పుడు
వాళ్ళు చెప్పిన అంటే ఎగ్జాంపుల్ నేను ఇవ్, తమ్ము ఆడ్.
అంటే ఒకళ్ళు ఆడ్ సెలెక్ట్ చేసుకుంటే ఇంకొకళ్ళు ఈ వస్తారా? ఈవెన్. ఓకే.
ఇంకా ఈ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఇలా ఎగ్జాంపుల్ తమ్ము 1 పెట్టా, నేను 10 పెట్టా, ఆడ్ కదా. అందుకు తమ్ము పిక్ చేయాలి, బ్యాటింగ్ చేస్తాడా బౌలింగ్ అని.
ఓకే, అలాగా ఆడండి చూద్దాం.
అప్పుడు నంబర్స్ పెడతా ఉంటాడు.
అదే.
అప్పుడు ఇద్దరు సేమ్ నంబర్స్ పెడితే తమ్ము అవుట్ అయినట్టు.
అలాగా, సరే. మీరు ఇద్దరు ఆడండి.
టార్గెట్ పెట్టుకోవాలి.
అప్పుడు నెక్స్ట్ బ్యాటింగ్ బౌలింగ్ అని అనాలి.
ఆ, చెప్పు.
ఒకళ్ళు
సరే, ఆడండి, స్టార్ట్ చేయండి ఇంకా.
Order Eve.
Odd.
Eve.
5.
Choose to bat Bala?
Ball.
Bat. 9, 16.
Duck out.
Target 17.
Out.
Target 17 దా?
17 కాదు.
ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు. మళ్ళీ ఆడండి.
చాలా తక్కువ స్కోర్ వద్దు.
సరే, స్కోర్ ఎక్కువ ఉండాలి.
కాదు, స్కోర్.
స్కోర్ మినిమం 50 పెట్టుకోండి.
సరే, okay.
Okay.
Order Eve.
Odd.
Eve. Choose to bat. 7. 7 plus 5.
12.
12. 16. 16 plus 4. 20.
20.
30. 37. 41.
5 5.
అట్లీస్ట్ డక్అవుట్ కాదు కదా.
అట్లీస్ట్ డక్ అవుట్ కాదు.
డక్అవుట్ అంటే ఫస్ట్ సిక్స్ బాల్స్ కాకుండా అవుట్.
అవునా?
డక్ అవుట్ అంటే ఫస్ట్ టూ బాల్స్ లోనే అవుట్ అయిపోతే డక్ అవుట్ అని.
ఓకే.
కాదు, సిక్స్ బాల్స్.
సో ఇప్పుడు తమ్ము బ్యాటింగ్ వేసాడు, నువ్వు తమ్ము బౌలింగ్ వేసాడు, నువ్వు బ్యాటింగ్.
నేను
సో స్కోర్ నీకు వస్తుంది, తమ్ముకు రాదు.
నేను బ్యాటింగ్, నాకు స్కోర్ వస్తా, తమ్ముకు రాదు.
తమ్ముకు రాదు. ఓకే, నువ్వు అవుట్ అయిపోతే ఇప్పుడు తమ్ము స్టార్ట్ చేస్తాడు.
అన్న నేను సేమ్ వేస్తే.
నేను 41 దగ్గర అవుట్ అయ్యానుగా. ఇప్పుడు తమ్ము బ్యాటింగ్ 42 స్కోర్ చేయాలి తమ్ము. నాకన్నా ఎక్కువ.
50 టార్గెట్ కాబట్టి.
అదే అంటున్నాను కదా నేను ఇంతక, టార్గెట్ 17 అని, నేను 16 లో లూజ్ అయ్యానని.
అదే అర్థమైంది. సో ఇప్పుడు తమ్ము నీ టర్న్.
6, 16.
పడపడు.
నేను విన్నర్.
తమ్ము ఒకటా? ఓ.
స్కోర్ ఎంత?
16.
<laughs> సరే, లైట్ తీసుకో.
అదా.
మళ్ళీ ఆడతారా?
Add.
Shaurya is so sportive కదా, వెరీ గుడ్, వండర్ఫుల్.
ఎప్పుడు మా బస్ లో అందరు ఇదే ఆడతారు.
Time pass good actually. ఇందులో మనకి అడ్వాంటేజెస్ నాకేం కనిపించినాయి అంటే, పిచ్చి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కాకుండా you are spending time with friends, one thing. Okay, ఇంకేం చేస్తున్నారు? అగైన్ ఇందులో ఇంకొకటి ఉంది, మ్యాథ్స్. స్కోర్ కలుపుకుంటూ వెళ్ళాలా? So you are using your brain and again fast, చాలా ఫాస్ట్గా ఆడాలి కదా. సో
మరి నాకు ఫాస్ట్ కౌంటింగ్ రాదు.
అది నేర్చుకోవాలి, ఓకేనా?
అందరూ వేరే ఫాస్ట్ కౌంటింగ్ చేస్తారు.
అందరూ fast గా. ఒక సెవెంత్ క్లాస్ ఉంటాడు మా బస్ లో, తను చాలా ఫాస్ట్ గా.
అది మీరు కూడా నేర్చుకోవాలి, ఓకేనా? సో ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుంటున్నాము and again it's a game, స్పోర్టివ్గా తీసుకోవాలి. చూడు, శౌర్య ఎంత స్పోర్టివ్గా తీసుకున్నాడు. Even if he loses also he doesn't mind కదా. ఓకే, మళ్ళీ ఆడదాం అంతే, it's a game. So ఇవన్నీ నాకు పాజిటివ్గా అనిపించినాయి. మేము కూడా అంతే, చిన్నప్పుడు క్లాస్లో ఏమైనా టైం దొరికిందంటే పెన్ పేపర్ తీసేసి ఆడేసుకునేవాళ్ళం. Because మేము అట్లా.
టిక్ టాక్ టో.
లేదు, మేము మొత్తం గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కలిసి కబడ్డీ, ఖోఖో, లేదంటే
అన్న ఖోఖో తెలీదు.
బయటకు వెళ్ళిపోతారు.
టైం అంటే ఇప్పుడు టీచర్ టీచర్ మారే టైం ఉంటుంది, ఇంటర్వెల్ ఉంటుంది, లంచ్ టైం ఉంటుంది. అసలు మేము ఏం గేమ్స్ ఆడేవాళ్ళం తెలుసా?
వెళ్ళనివ్వరు మమ్మల్ని.
మిమ్మల్ని వెళ్ళలేరు. ఇప్పుడు మీ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ వేరు కదా. మీ స్కూల్ దూరం, మా స్కూల్ అంత దూరాలు ఎక్కడ ఉన్నాయి? మేము నడిచి వెళ్ళిపోయేవాళ్ళం. మాకు హాఫ్ కిలోమీటర్ ఉండేది మా స్కూల్.
మాము నేను ఇద్దరం నడిచి వెళ్ళిపోయాం. మా ఫ్రెండ్స్ కూడా మా ఇంటికి వచ్చేవారు. ఒక ఫ్రెండ్ అయితే స్కూల్ 9 కంటే మార్నింగ్ 6కే రెడీ అయిపోయి ఇంటికి వచ్చేసేది తెలుసా. సో మేము తెగ ఆడేసుకునే వాళ్ళం 6 నుంచి 9 వరకు. అమ్మమ్మ రండిరా రెడీ అవ్వండిరా స్కూల్కి వెళ్ళాలి అని వెనకబడేది. మళ్ళీ స్కూల్ నుంచి కూడా అమ్మాయి మన ఇంటికే వచ్చేసేది. హోంవర్క్స్ ఏమన్నా జనరల్గా స్కూల్లో కంప్లీట్ చేసేవాళ్ళము.
నేను కంప్లీట్ చేసేస్తాను.
అలాగా టైం ఉన్నప్పుడు. లేదు అంటే కొంచెం పెద్ద క్లాసులకు వచ్చాక కొంచెం ఎక్కువ హోంవర్క్ ఉంటుంది కదా, వచ్చిన వెంటనే ధనాధన్ హోంవర్క్ కంప్లీట్ చేసామా, బుక్స్ పక్కన పెట్టామా, ఇంకా రోడ్ల మీద పడి ఆడుకున్నామా.
నాకు ఎప్పుడు టైం ఉంటుంది.
ఎంతలా ఆడేసేవాళ్ళం. ఇప్పుడు అసలు మీరేం ఆడుతున్నారా? నాకు అదిగోను ఇదిగోను ఎన్ని కొన్నా అయిపోతాయి, మళ్ళీ కొత్తవి వస్తాయి. బర్త్డేలకి ఎన్ని గిఫ్ట్లు మాకు ఎవరైనా ఇచ్చేవారంటే, ఎవరైనా ఇస్తే డబ్బులు ఇచ్చేవారు. డబ్బులు వద్దు మాకు గిఫ్ట్లు కావాలని ఏడ్చినా కూడా డబ్బులే ఇచ్చేవారు. డబ్బులు ఏం చేసుకుంటే మళ్ళీ అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు.
ఎందుకు?
మరి డబ్బులు ఏం చేసుకుంటాం అమ్మ, డబ్బులు అలా పెట్టుకోకూడదు కదా.
Pocket money.
మళ్ళీ మాకు పాకెట్ మనీలు గట్రా ఏమి ఉండే కాదు. అమ్మమ్మ వాళ్ళు మనం ఏం అడిగితే అవి కొనిచ్చేసేవారు. అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు ఇది కొన్నా అది కొన్నాను అనేవారు కాదు. అంటే తినేవే కదా. టాయ్స్ ఏమి పెద్దగా కొనుక్కునే వాళ్ళం కాదు, అన్ని ఎక్కువ టాయ్స్ ఏమి ఉండేవి కాదు మా టైంలో. ఫ్రెండ్స్తో ఆడుకోవడమే. ఇప్పటికీ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ నాతోనే ఉన్నారు. ఎప్పుడైనా ఊరు వెళ్తే కలుస్తూ ఉంటా కదా మా ఫ్రెండ్స్ని, ఊర్లోనే ఉన్నారు అందరూ.
ఊర్లోనే ఉన్నారు ఇంకా.
సో అది ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసుకోండి, టాయ్స్ కాదు. That is the moral of the story. Okay,
మాకు ఒక్క ఫ్రెండ్ కనిపిస్తారు రోజు.
వందల మంది ఫ్రెండ్స్ ఉన్నారు అపార్ట్మెంట్ నిండాను. ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, మనుషులతో మాట్లాడాలి. You got your bus, enjoy.